హాయ్ అండి, welcome to grandma channel. అలాగే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా హ్యాపీ ఇంటర్నేషనల్ women's day అండి. ఈరోజైతే స్పెషల్గా రాగి ఫ్లోర్తో ఉప్మా, రాగి ఉప్మా ఎలా చేయాలో చూపిస్తున్నాను. కావాల్సిన ingredients: ginger, tomato, carrot, chilli, moringa leaves, little bit of curry leaves. Next quantity ఎంత కావాలో కొంచెం రాగి ఫ్లోర్, అలాగే ఇప్పుడు మనం ఉప్మాలో వాటర్ యాడ్ చేసుకోవాలి కదండి. సో ఇలా మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఈ రెసిపీ అనే కాదు, ఏ రెసిపీలో అయినా వాటర్ యాడ్ చేయాలనుకుంటే హాట్ వాటర్ యాడ్ చేసామనుకోండి ఆ రెసిపీ కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది. సో మేమైతే వాటర్ బాయిల్ చేస్తున్నాం. అయితే స్టవ్ ఆఫ్ చేస్తానండి.
ఇప్పుడు మనమైతే దీంట్లో ఉప్మా చేసుకుందామండి. మీకు ఒకటి చూపించిన టొంటడాయ్ క్లే బాటిల్ అండి. మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి.
ఓన్లీ బాటిల్ చాలా కూల్గా ఉన్నాయి అన్నమాట వాటర్. ఫ్రిడ్జ్ కూడా పనికిరాదు. చాలా బాగుంది బాటిల్ అయితే. వాటర్ కూడా చాలా బాగున్నాయి, కూల్గా ఉన్నాయి. ఈ సమ్మర్లో ఇలాంటివి యూస్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఎప్పుడు ఇలా ఆయిలే కాదండి, వెన్నున్న నెయ్యి ఉన్నా యాడ్ చేసుకొని వాటితో వంట చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీగడ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో మనం ఉప్మాలో ఎలా వేసుకుంటామో అవన్నీ యాడ్ చేసేస్తున్నాం. ఆవాలు, వేసిన పప్పులు వేయట్లేదండి, వేరుశనగ పప్పులు వేయట్లేదు, అమ్మమ్మ జీడిపప్పు వేశారు. శనగపప్పు కూడా వేయట్లా. Onion, chilli, ginger, morning leaves, మునగాకు ఓన్లీ పప్పులోనే కాదండి, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు కరివేపాకు లాగా. కరివేపాకు కూడా, కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసాం. క్యారెట్, టమాటా కూడా యాడ్ చేసేసుకున్నాం. సాల్ట్, గల్లుప్పు అయితే వేసుకున్నామండి. వాటర్ పోస్తాం కదా.
మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ కప్పు యూజ్ చేశాను నేను. ఈ కప్ అయితే అయ్యింది, ఇంకా కొంచెమే ఉంది. ఈ వన్ కప్పు ఫ్లోర్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు అవి అయితే మనం యాడ్ చేసుకున్నాం. ఫస్ట్ ఇలా ఫ్లోర్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఉండలు కట్టకుండా ఉంటుంది. వాటర్ యాడ్ చేసేసుకున్నాం. వాటర్ యాడ్ చేసామండి. రాగి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మామూలుగా మనం డైలీ ఉప్మా ఎలా చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే మనం రాగి ఫ్లోర్ని యాడ్ చేసాము, వెజిటేబుల్స్ని యాడ్ చేసాము. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా రాగి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి చట్నీ ఏదైనా లేదా కారపొడి ఏదైనా బాగుంటుంది, ఉట్టిదిగా అయినా బాగుంటుంది, అది మీ ఇష్టం అన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.